అందరికీ నమస్కారం. నేను మీ Bhashyam Praveenని. పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మార్చి పద్నాలుగో తారీఖు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ప్రతి గ్రామం తిరగటం జరిగింది. కానీ గడప గడపకి నేను తిరగలేకపోయాను. దయచేసి మీరందరూ నన్ను తప్పుగా భావించవద్దు. తక్కువ సమయం ఉండటం వల్ల నేను గడప గడపకి రాలేకపోయాను. గ్రామాల్లో ప్రధాన వీధుల్లో తిరిగి నేను రోడ్ షో చేసి రావడం జరిగింది. ప్రతి ఒక్కరిని, యువతని, మహిళల్ని, దాదాపు గ్రామంలోని ప్రజలందరినీ కలిశారని నేను భావిస్తున్నాను. ఒకవేళ ఎవరినైనా పర్సనల్గా కలవలేదనో లేకపోతే ఫోటో ఇవ్వలేదనో తప్పుగా భావించవద్దు. మీరు ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లాగా పనిచేసి రాబోయే రెండు మూడు రోజుల్లో పార్టీ కోసం, పార్టీ విజయం కోసం, నా విజయం కోసం కృషి చేయాలని కోరుతున్నాను. చిన్న చిన్న ప్రలోభాలకు లొంగకుండా, వైసీపీ వారు చెప్పే అబద్ధపు ప్రచారాలు నమ్మకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, మే పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్లలో సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా Bhashyam Praveen అనే నన్ను, ఎంపీ అభ్యర్థిగా కృష్ణదేవరాయలు గారిని ఇద్దరిని మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. Thank you.
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.